Audio Jungle.
సభాధ్యక్షుల వారికి సభకు నమస్కారం. నాకు చాలా చాలా దశాబ్దాల నుంచి మంచి మిత్రుడు, మాజీ శాసన మండలి సభ్యులు, తెలంగాణనే కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయులని, టీచర్లని పెద్ద ఎత్తున యూనియన్ ఏర్పాటు చేసి వాళ్ళతో పోరాటం చేసి, ప్రభుత్వాలతో పోరాటం చేసి టీచర్లకి న్యాయం చేకూర్చడంలో మోహన్ రెడ్డి గారిది గొప్ప చరిత్ర ఉంది. వారిని మనస్ఫూర్తిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలుకుతూ వారిని తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో అన్ని ఉపాధ్యాయ విషయాల్లో, ప్రభుత్వ ఉద్యోగస్తుల విషయంలో, అన్ని విషయాల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడడానికి వారిని కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకుంటూ అధికార ప్రతినిధిగా నియమిస్తున్నామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా గతంలో టీచర్ల ఎమ్మెల్సీ పోస్టుల్లో కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా పోటీ చేయకపోయేది. కానీ ఈసారి కరీంనగర్ నుంచి టీచర్ ఎమ్మెల్సీ వేకెన్సీలో కూడా మోహన్ రెడ్డి గారు పోటీ చేయబోతున్నారని చెప్పి నేను మనవి చేస్తున్నాను. వారు తప్పనిసరిగా వారికి మంచి స్ట్రెంగ్త్ ఉంది టీచర్లు, వారు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పోటీ చేస్తారు, గెలుస్తారని మాత్రం నాకు కూడా సంపూర్ణ నమ్మకం ఉంది. మరి ఉపాధ్యాయుల ఈరోజు టిఆర్ఎస్ ప్రభుత్వంలో దుస్థితి మనకు అందరికీ అర్థమవుతుంది. చాలా మంది రిటైర్డ్ టీచర్స్, హెడ్ మాస్టర్లు కూడా ఇక్కడ ఉన్నారు. కానీ kcr ముఖ్యమంత్రి కావడం పాపంలో కొంత మోహన్ రెడ్డి గారి భాగస్వామ్యం ఉందనిలో. అవునా మోహన్ రెడ్డి గారు? kcr ముఖ్యమంత్రి కావడంలో మీరు కూడా ఆ kcr గారు వీళ్ళందరినీ మాయమాటలు చెప్పి ఆయన పదవి ఎక్కే వరకు ఏదేదో మాటలు చెప్పిండు. మోహన్ అన్న మోహన్ అన్న మాట్లాడేది. ఇప్పుడు మోహన్ అన్న లేదు, గీనన్న అసలు అపాయింట్మెంట్ లేదు, కలిసేది లేదు, మాట్లాడేది లేదు. అంటే ఇట్లా తెలంగాణ మేధావుల్లో కొన్ని వేల లక్షల మంది ఇట్లా kcr మోసపోయినరు. ఇప్పుడు అందరికీ kcr నిజస్వరూపం ఏదో బయటపడుతుంది. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఉపాధ్యాయుల విషయంలో, ప్రభుత్వ స్కూళ్ళ విషయంలో kcr గారు చాలా చులకన భావంతో చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నారు. ఎప్పుడు మేము మాట్లాడినా మేము శాసనసభలో ఈ ప్రభుత్వ స్కూల్స్ తగ్గిపోయినాయి, ఇది ప్రభుత్వ వైఫల్యం అంటే అసలు దాన్ని ఏమి పట్టించుకోకుండా మాట్లాడండి kcr. అదేవిధంగా మేము ఎందుకు మీరు కొత్త టీచర్లను రిక్రూట్మెంట్ చేయడం లేదు అంటే అసలు దాని గురించి కూడా అసలు లెక్క కూడా చేయలేదు. కొత్తగా గవర్నమెంట్ టీచర్స్ రిక్రూట్ చేయడం అవసరము, ఇది ప్రభుత్వం బాధ్యత అంటే అసలు పెద్దగా దాన్ని ఒక ముఖ్యమంత్రికి ఉండాల్సిన బాధ్యత కూడా kcr ప్రదర్శించలే. ఈరోజు సరే, ఇది బేసికలీ ఉపాధ్యాయులు, రిటైర్డ్ టీచర్స్ ఇష్యూ కాబట్టి నేను మీకు సంబంధించిన కొన్ని విషయాలు చెప్తా. రాష్ట్రంలో 1,23,800 టీచర్లు ఉన్నారు. వీళ్ళు కాకుండా aided teachers, residential teachers, model school teachers, వీళ్ళందరికీ అనేక రకాలుగా ఇబ్బందులు జరుగుతున్నా, బాధలు ఉన్నా ఎవరు ఈ టిఆర్ఎస్ ప్రభుత్వంలో పట్టించుకునే నాదుడే లేదు. టీచర్ల ప్రమోషన్స్ బహుశా 4.5 ఏళ్ళ ఒక్కటి కూడా కాదనుకుంటుంది. 4.5 ఏళ్ళ ఒక్క టీచర్ కూడా, ఒక్క ప్రభుత్వం టీచర్ కూడా మరి.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.